హాయ్ అండి, నమస్తే, welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మన ఛానల్లో mango ఫ్రూటీని ఇంట్లో ఈజీగా ఏ విధంగా రెడీ చేయాలో చూద్దామండి. mango ఫ్రూటీని ఇలా రెడీ చేసి పెట్టుకొని 2 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చండి. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా, ఫుడ్ కలర్లను కూడా వాడకుండా సింపుల్ వేలో mango ఫ్రూటీని రెడీ చేసుకుందామండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. mango ఫ్రూటీని రెడీ చేయడానికి నేను ఇక్కడ 2 మామిడి పళ్ళను, ఒకటి పచ్చి మామిడికాయని తీసుకున్నానండి. నేను తీసుకున్న మామిడి పళ్ళలో పండ్లు 2 బంగిడిపల్లి చెరుకు రసం అంటారండి. మామిడి పళ్ళు ఇవే తీసుకోవాలని ఏమీ ఉండదండి. మనం తీసుకున్న మామిడి పండు బాగా పండిందై ఉండాలండి. తీసుకున్న మామిడి పళ్ళలో పైన పీలను చెక్కుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. బంగిడిపల్లి మామిడి పండుతో పోలిస్తే చెరుకు రసం చాలా స్వీట్గా ఉంటుందండి. పిల్లలకి బయట కొనే పని లేకుండా మనం ఎక్కువ శ్రమ పడకుండా ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి. ఇది 2 నెలల వరకు స్టోర్ ఉంటుంది. పండు మామిడికాయలను చక్కగా కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పచ్చి మామిడికాయను కూడా పైన పీలు చెక్కుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. తీసుకున్న మామిడికాయలను కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న కుక్కర్ని తీసుకోండి. కుక్కర్లో మనం కట్ చేసి పెట్టుకున్న పండు మామిడికాయ ముక్కల్ని, అలాగే కట్ చేసుకున్న పచ్చి మామిడికాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. చిటికెడు ఉప్పును వేసి కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వండి. 2 విజిల్స్ వేసి ఆవిరి పూర్తిగా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకుని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు వీటిని ఒక స్టైనర్లో వేసుకుని వడబోసుకోండి. ఇలా చేయడం వల్ల మనకి ముక్కలు వాటర్ సెపరేట్ అవుతుంది కదండి. ఇవి కొద్దిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోండి. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో మనం ఉడికించుకున్న మామిడి పండు ముక్కలను వేసుకోండి. ఇందులో 1 కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ అనేది మామిడి పండు తీపిని బట్టి యాడ్ చేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత వీడియోలో చూపించిన విధంగా mango పల్ప్ ఇలా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం వడబోసుకున్న వాటర్ని యాడ్ చేసుకుని మరొకసారి మిక్సీ పట్టుకోండి. నేను తీసుకున్న మామిడి పళ్ళు చాలా స్వీట్గా ఉన్నాయండి, అందుకని 1 కప్పు షుగర్ని మాత్రమే నేను వేసాను. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక స్టైనర్లో వేసుకొని వడబోసుకోండి. ఈ mango juice చాలా చిక్కగా ఉంటుంది కదండి. వడబోసేటప్పుడు గరిటెతో ఇలా కలుపుకోవడం వల్ల అది బాగా దిగుతుంది. మనకు mango frooti రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసుకోండి.
mango పలుపుని చూసుకుని వాటర్ని యాడ్ చేసుకోండి. చిక్కగా ఉంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ టైంలో మీకు స్వీట్ సరిపోకపోతే షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న mango ఫ్రూటీని ఐస్ క్యూబ్స్తో వెంటనే సర్వ్ చేసుకోవచ్చండి. లేదంటే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మనం రెడీ చేసుకున్న mango ఫ్రూటీని ఒక గ్లాస్లోకి తీసుకోండి. దీన్ని స్పూన్ సాయంతో ఐస్ క్యూబ్స్ బాక్స్లోకి వేసుకోండి. బాక్స్లోకి పూర్తిగా వేసుకున్న తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో 3-4 అవర్స్ అలాగే పెట్టుకోండి. 3-4 అవర్స్ తర్వాత రెడీ అయిన ఐస్ క్యూబ్స్ని ఒక బాక్స్లో పెట్టుకుని స్టోర్ చేసుకోండి. అంతేనండి, ఇలాగ ఐస్ క్యూబ్స్ కింద మనం స్టోర్ చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం mango ఫ్రూటీని తీసుకోవచ్చు. frooti ఎంత బాగున్నా రోజు చేసుకోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. అందుకని ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. రెడీ చేసుకున్న ఐస్ క్యూబ్స్ని ఒక గ్లాస్లోనికి వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి స్పూన్తో కలుపుకుంటే మనకు mango frooti రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీ అయిన mango ఫ్రూటీని తప్పకుండా మీ పిల్లలకి చేసి పెట్టండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.